ys viveka హత్య కేసు అప్రూవర్ దస్తగిరిని కడప సెంట్రల్ జైల్లో ఇబ్బంది పెట్టిన ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. వివేకా కేసులో కడప సెంట్రల్ జైల్లో దస్తగిరి ఉన్నప్పుడు అప్రూవర్ కాకుండా మనసు మార్చుకోవాలని డాక్టర్ చైతన్యారెడ్డి మభ్యపెట్టారు. సునీతకు సీబీఐకి వ్యతిరేకంగా చెబితే 20 కోట్లు ఇస్తామని ఆఫర్ చేశారు చైతన్యారెడ్డి. జైల్లో జరిగిన దస్తగిరి ఘటనపై ప్రభుత్వం తక్షణ విచారణకు ఆదేశించడంతో కడప జైల్లో ఆయనను విచారణ అధికారి ప్రశ్నిస్తున్నారు. ys viveka హత్య కేసు అప్రూవర్ దస్తగిరిని కడప సెంట్రల్ జైల్లో ఇబ్బంది పెట్టిన ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏదైతే ఇప్పటికే అప్రూవల్ గా మారిన దస్తగిరి పట్ల ప్రస్తుతం కడప సెంట్రల్ జైల్లో అప్పట్లో ఉన్నటువంటి దస్తగిరి మీద కొంతమంది వ్యక్తులు కూడా ప్రలోభాలు, దాంతోపాటు బెదిరింపులు కూడా గురి చేశారంటూ ప్రస్తుతం దస్తగిరి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా పులివెందుల పోలీసులు ఆ ముగ్గురు పోలీసు అధికారులపై మరొకరు ఏదైతే ప్రధానంగా ఆరోపణలు నిందితుడిగా ఉన్నటువంటి దేవిరెడ్డి శంకర్రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి మీద కూడా ప్రస్తుతం కంప్లైంట్ నమోదు చేశారు. ప్రస్తుతం ఈ విచారణ కూడా చాలా వేగవంతంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి ప్రస్తుతం ఈ కేసు మీద కూడా ప్రస్తుతం ఎంత దిగుడుగా ఉందంటే ప్రస్తుతం ఆ కేసు మీద రాహుల్ అనే ప్రత్యేక అధికారి కూడా ప్రస్తుతం కడప సెంట్రల్ జైలు ఆధారంగా ప్రస్తుతం ఇప్పటికే ఒక కడప సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ ప్రకాష్ తో పాటు ఏదైతే ఎర్రగుంట్ల సీఏగా ఉన్నటువంటి మరో సీఏ అధికారి, అలాగే గతంలో జమ్మలమడుగు డిఎస్పీగా కొనసాగుతున్న నాగరాజ్ మీద కూడా ప్రస్తుతం విచారణ ఎదుర్కోవాలని చెప్పి ప్రస్తుతం ఈ రోజు రేపు కూడా విచారణ హాజరు కావాలని చెప్పి ప్రత్యేక అధికారులే జారీ చేశారు. దీంతో ప్రస్తుతం కడప సెంట్రల్ జైలు ఆధారంగా ఏదైతే దస్తగిరిని బెదిరించిన కేసులో ప్రస్తుతం నలుగురిని కూడా విచారించే అవకాశం ఉంది. వేగవంతం చేసే దిశగా కూడా ప్రస్తుతం ఏదైతే 20 కోట్ల రూపాయలు కూడా డబ్బు ఆశ చూపించే ప్రయత్నం చేశారు ఆ దేవిరెడ్డి శంకరెడ్డి కుమారుడు చైతన్యారెడ్డి అనేది కూడా ప్రధానమైన ఆరోపణ కారణంగా ప్రస్తుతం దేవిరెడ్డి శంకరెడ్డి కుమారుడు చైతన్యారెడ్డి కూడా ప్రస్తుతం కడప సెంట్రల్ జైలు కొనసాగుతున్నటువంటి స్పెషల్ ఆఫీసర్ ఇంట్రాగేషన్ కూడా హాజరైనట్టు తెలుస్తుంది. గతంలో ఏదైతే చైతన్యారెడ్డి ఒక డాక్టర్ గా కొనసాగుతూనే కడపలో ప్రముఖ డాక్టర్ గా కొనసాగుతూనే ఏదైతే ఆ సెంట్రల్ జైల్లో ఖైదీలకు ఉచిత క్యాంపులు నిర్వహించే ఆ నేపథ్యంలో ప్రస్తుతం ఆ క్రమంలోనే ఉచిత క్యాంపు నిర్వహణ క్రమంలోనే దస్తగిరిని కూడా కలిసి దానికి ప్రలోభాలు బెదిరింపులు గురి చేశారు. తీవ్రంగా తనకు వేధింపులు గురి చేశారు అని చెప్పింది కూడా దస్తగిరి ప్రధాన ఆరోపణ. ఈ క్రమంలో ప్రస్తుతం ఏదైతే స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నటువంటి ఆ రాహుల్ కూడా పూర్తి విషయాలు కూడా రాసి ప్రస్తుతం ప్రభుత్వానికి కూడా నివేదిక ఇవ్వనట్లు తెలుస్తుంది.